idtv మన ఉనికి మన వాణి.
ప్రభుత్వం క్రెడిబిలిటీని దెబ్బతీయడమే ఎజెండాగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది, బీజేపీ పార్టీ పనిచేస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, యూపీఏ 2లో మన్మోహన్ సింగ్ గారు రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత విపరీతంగా స్కాములు జరిగినాయనే తప్పుడు ప్రచారం చేసి అన్నా హజారే లాంటి ఫేక్ ఉద్యమకారుణ్ణి ఢిల్లీలో మీటింగ్ పెట్టించి అవినీతికి వ్యతిరేకంగా లోక్పాల్ బిల్లు కావాలని ఉద్యమం చేస్తే బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులంతా ఆయన చుట్టూ పోలరైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద లేనిపోని 1,75,000 స్కామ్ జరిగిందని తప్పుడు ఆరోపణ చేసి తద్వారా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ని దేశమంతా బదనాం చేసి 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించి బీజేపీ గెలిచినటువంటి స్థితి. ఎన్నికల తర్వాత అన్నా హజారే కానీ అన్నా హజారే ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ తేలిండ్రు? బీజేపీ పార్టీలో తేలిండ్రు. కిరణ్ బేడి ఎక్కడ తేలింది? బీజేపీ పార్టీలో గవర్నర్ అయింది. ఆ తర్వాత ఆ స్వామీజీ ఉన్నాడు, ఒక ఆయన బట్టలు వేసుకుంటూ తిరుగుతాడు, ఏంది యోగా స్వామీజీ, ఆయన అన్నాడు పెట్రోల్ ధర 30-35కి వచ్చేస్తుంది మోడీ ప్రధాని అయితే అన్నాడు. ఆ తర్వాత ఎప్పుడు తిరగలే. ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ డాలర్ 135 రూపాయలకు ఉంటే ఇప్పుడు 61 రూపాయకి వచ్చినా ఇవాళ పెట్రోల్ ధర 100 రూపాయలు దాటినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు తగ్గనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కానీ ఆయన మాత్రం దేశంలోనే అతిపెద్ద సంపన్నుడుగా మారిపోయింది. ఎక్కడో 283వ స్థానంలో 240 స్థానంలో ఉన్నటువంటి అదాని ప్రపంచంలోనే నంబర్ 2 కుబేరుడుగా మారిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దేశ సంపదను పెట్టుబడిదారులను దోచిపెట్టడం కోసం ఫేక్ ఉద్యమాలను క్రియేట్ చేసేటటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇవాళ తెలంగాణలో కూడా ఫేక్ ఉద్యమాలని క్రియేట్ చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగమే ఇవాళ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు ప్రభుత్వానికి మధ్యన లేని గొడవను సృష్టించి అడవుల్ని నరికేస్తున్నామని చెప్పి ఇవాళ స్వయాన ప్రధానమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నేను మోడీ గారిని ప్రశ్నించదలుచుకున్నాను. నిన్న హర్యానాలో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విధానము బీజేపీ విధానము ఒకవైపు ఉన్నదనేటటువంటి మాట చెప్పిండు. ఏందయ్యా బీజేపీ విధానము? బుల్డోజర్లు ఇండ్ల మీదికి నడిపేయడం బీజేపీ విధానం. ఫారెస్ట్ భూములు ఒక్క అంగుళం భూమిని కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం టచ్ చేసి ఉంటే మా మీద కేసు పెట్టేటటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు ఉన్నది. Forest department is under control of government of India. Forest భూములు కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంలో అధీనంలో ఉన్నటువంటి ఒక్క గుంట భూమిలో ఒక్క సెట్ అన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నరికినటువంటి చరిత్ర ఉన్నదా? ప్రధాని మోడీ ఇవాళ బీజేపీ మౌత్ పీస్గా మారి ప్రధాని అనేటటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి అబద్ధాలు చెప్తా ఉన్నాడు. గుజరాత్లో ఓపెన్గా నెక్కెడ్గా అవినీతి జరుగుతూ ఉంది. ఇవాళ కర్ణాటకలో మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు 40% అవినీతి అవుట్రేట్గా మా దగ్గర వసూలు చేస్తున్నారని చెప్పి కాంట్రాక్టర్ ఉత్తరం రాసి ప్రధానమంత్రికి లెటర్ పెట్టి సుసైడ్ చేసుకొని చచ్చిపోయినటువంటి పరిస్థితి. అవినీతిని దేశంలో పెంచి పోషిస్తున్నది మోడీ, BJP party. అవినీతికి మూలమే బీజేపీ పార్టీలో ఉన్నటువంటిది. దేశంలో ఉన్నటువంటి దొంగలందరినీ విదేశాలకు పంపించి కాపాడుతున్నదే బీజేపీ పార్టీ. ఇవాళ వాళ్ళ దగ్గర కిట్ పోకో ద్వారా డబ్బులు తీసుకొని ఆర్బీఐని కూడా విచ్ఛిన్నం చేసి ఆర్బీఐని కూడా లేకుండా చేసేటటువంటి కుట్ర చేస్తున్నదే బీజేపీ పార్టీ. ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నదే బీజేపీ పార్టీ. ఈ దేశంలో 50 సంవత్సరాల క్రితం ఉన్నంత నిరుద్యోగ సమస్యను పెంచిందే బీజేపీ పార్టీ అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను నేను. ఒక్క దాదాపు 38 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ రంగంలో ఇవాళ సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగాలు ఖాళీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి ఖాళీలను కూడా భర్తీ చేయకుండా ఆపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైతే గుజరాత్లో నెక్స్ట్ ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన పనిని మొన్న కాంగ్రెస్ ఏఐసిసి సెషన్స్ అహ్మదాబాద్లో పెట్టామో మోడీకి కాళ్ళ కింద భూమి కదిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ భయంతోనే ఇవాళ మొత్తం మళ్ళీ కాంగ్రెస్ను బదనాం చేసేటటువంటి ప్రక్రియను మొదలుపెట్టాడు. బదనాం చేయడమే కాదు, తప్పుడు కేసులు పెట్టి ఇవాళ మొత్తం సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఆస్తులను, నేషనల్ హెరాల్డ్ పత్రిక ఆస్తులను ఇవాళ ఈడీ అటాచ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఆస్తులను ఇవాళ ఈడీకి అటాచ్ చేసేటటువంటి కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రతిపక్షం లేకుండా చెయ్యాలే అనేటటువంటి కుట్రలో భాగంగానే ఇది జరుగుతుంది. నీకు శాతనైతే, నీకు దమ్ముంటే రాజకీయ యుద్ధంలో మాతో కొట్లాడి గెలువు. కానీ రాజకీయ యుద్ధాన్ని వదిలిపెట్టి, ప్రజాస్వామ్యాన్ని వదిలిపెట్టి, రాజ్యాంగబద్ధ ఓటు విధానాన్ని వదిలిపెట్టి ఎలక్షన్ కమిషన్ను, ఈడీని కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు కేసులు పెట్టి నాయకుల ఆస్తులను, పార్టీ ఆస్తులను జప్తు చేయడం ద్వారా, పార్టీ ఆస్తులను అటాచ్మెంట్ చేయడం ద్వారా, పార్టీ ఇళ్లకు తాళాలు వేయడం ద్వారా శాతగానటువంటి వాడు యుద్ధం చేసేటటువంటి పద్ధతిలో మోడీ రాజకీయ యుద్ధం చేస్తున్నాడు తప్ప ఇది ధర్మ యుద్ధం కాదనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నువ్వు ఎన్ని రకాల కుట్రలు కుతంత్రాలు చెప్పినా గుజరాత్లో కాంగ్రెస్ గెలవడం ఖాయం, ఎవ్వరూ ఆపలేరు. బీహార్లో కాంగ్రెస్ గెలవడం ఖాయం, ఎవ్వరూ ఆపలేరు. నెక్స్ట్ ఇయర్ జరగబోతున్నటువంటి 5 రాష్ట్రాల్లో మోడీని ఓడిస్తాం, అధికారంలో కాంగ్రెస్ను తీసుకొస్తాం.